రైతే రాజు కావాలనే ఉద్దేశంతో మన వ్యవసాయ రంగం ఛానల్ని నడుపుతున్నాం కదా. అందరికీ నమస్తే. ఈ వీడియో ఏంటంటే బిగ్ బాస్ ఎయిట్ సీజన్ త్వరలో రాబోతుంది. ఆ డేట్ కూడా త్వరలో మీకు చెప్పబోతాను. ఆ బిగ్ బాస్ ఎయిట్లో ఎవరెవరు సెలెక్ట్ అవుతారు, వాళ్ళ పేర్లు కూడా నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్తాను. ఇప్పుడైతే నేను దీనికి ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, వ్యవసాయదారులను ఎంతో అంతో చదువుకొని తెలివిగలని ఎంతోమంది ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు యూట్యూబ్లో కానీ ఫేస్బుక్లో కానీ ఇటు సోషల్ మీడియాలో. వాళ్ళందరినీ సెలెక్ట్ చేసేవాల్సిన అవసరం ఉంది. అందరిలో కాకుండా కొద్దిగా ఇద్దరినన్నా సెలెక్ట్ చేయాలి. వాస్తవానికి వ్యవసాయదారులు ఆ బిగ్ బాస్లో ఉంటే ఆ బిగ్ బాస్ చాలా సక్సెస్ అయితే దానికి రేటింగ్ కూడా ఎక్కువ వస్తుందని చెప్పి మా ఉద్దేశం. పోయినసారి పల్లవి ప్రశాంత్ ఉండడం వల్ల చాలా రేటింగ్ వచ్చింది. బిగ్ బాస్ అంటే మొత్తం ఈ తెలుగు రాష్ట్రాల్లో కాకనే పక్క రాష్ట్రాలకు కూడా తెలిసిపోయింది. ఒక వ్యవసాయం చేసే మామూలు పేద కుటుంబానికి చెందిన పల్లవి ప్రశాంత్ అంటూ వ్యక్తులు ఇలా బిగ్ బాస్ విన్నర్ కావడం చాలా చాలా సంతోషకరమైన విషయం అని చెప్పి చాలామంది హర్షాన్ని వ్యక్తం చేశారు. అయితే ఇప్పుడు రానున్న రోజుల్లో కూడా నెక్స్ట్ సెప్టెంబర్లో రాబోతున్న బిగ్ బాస్ సంబంధించి మళ్ళీ కూడా రైతులని ఇద్దరిని కొత్త వాళ్ళని ఎన్నిక చేయాలి. ఎంతోమంది ఫేమస్ అయిన వాళ్ళు ఉన్నారు. ఇక వాళ్ళ పేర్లు నెక్స్ట్ ఎపిసోడ్లో చెప్పుకుంటూ వస్తాను ఒక్కొక్కరి ఒక్కొక్కరి. అయితే ఇప్పుడు ఏమంటున్నామంటే మేము మా వ్యవసాయ రంగం ఛానల్ నుంచి మేము ఒక మేము ఒక విన్నపం తెలియజేస్తున్నాం బిగ్ బాస్ యాజమాన్యానికి. దయచేసి వ్యవసాయం చేసే మిత్రులని, ఎంతో అంతో చదువుకొని తెలివికల్ల వాళ్ళని, చాలా ఫేమస్ అయిన వ్యక్తులని మీ చా ఆ బిగ్ బాస్లో పెట్టుకోవాలని చెప్పి కోరుకుంటున్నాము. ఎందుకంటే ఇంకా వాళ్ళని ప్రోత్సహిస్తే ఇంకా పెద్ద మొత్తంలో వ్యవసాయం చేసి మంచి మంచి పంటలని ఈ యావత్ ప్రజానికానికి అందిస్తారు కనుక ఒక దయచేసి ఒక ఇద్దరినన్నా ఆ బిగ్ బాస్ సెలెక్ట్ సెలెక్ట్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఎందుకంటే వాళ్ళు చాలా కష్టం చేస్తారు. బిగ్ బాస్లో కూడా ఆటలల్లో మీరు చేసిన అవన్నీ ఉంటాయి కదా, టాస్క్లు ఇస్తారు, అవి ఉంటాయి కదా, దాంట్లో కూడా కష్టపడి మీకు రేటింగ్ వచ్చే విధానాలతోటి వాళ్ళంతా కూడా చాలా కష్టపడి పని చేస్తారు, వర్క్ చేస్తారు, నటిస్తారు, అన్నీ ఉంటాయి కనుక మా రైతులందరినీ కూడా ఒక ఇద్దరినన్నా ఈ సీజన్లో సెలెక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాను. నెక్స్ట్ ఎపిసోడ్లో ఎవరెవరు సెలెక్ట్ అవుతారు, ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎలా స్టార్ట్ అవుతుంది, ఆ సెట్ ఓకే అయిందా కాలేదా అనే విషయాలు మనం మాట్లాడుకుందాం. ఇప్పుడు ఇంతటితో చాలు. ఇదైతే మొత్తానికైతే ఇద్దరిని రైతులని సీజన్ ఎయిట్ బిగ్ బాస్కు సెలెక్ట్ చేయాలని చెప్పి కోరుకుంటున్నాము. Thank you.